Good evening all of you. So నువ్వు వీడియో చూడు బాగా, అది సింగిల్ ఎంట్రీ మోడ్లో ఉంది, డబుల్ ఎంట్రీ మోడ్లో మార్చుకో. రైట్ F2లోకి వెళ్ళి క్లాసెస్ కరెక్ట్గా వింటే ఈ డౌట్స్ ఎందుకు వస్తాయి? అది single entry mode, double entry మోడ్లోకి మార్చాలా. F12లోకి వెళ్ళి ఫస్ట్ ఆప్షన్ వేసి పెట్టు పక్కనే. Okay, so done guys. So last క్లాసెస్లో మనము లైక్ సర్వీస్ ప్రాబ్లం ఎలా చేయాలో చెప్పుకున్నాం, తర్వాత గ్రూప్స్ వైజ్ ఎలా మెయింటైన్ చేయాలో చెప్పుకున్నాం, బాగుంది. సో టుడే interest calculation ఎలా చేయాలి. interest calculation అంటే ఏంటి అంటే, ఓనర్సే లైక్ మనమే మన బిజినెస్కి అమౌంట్ ఇస్తే ఎలా. ఇప్పుడు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ డబ్బులు కావాలి, క్యాపిటల్ కావాలి. ఆ క్యాపిటల్ కావాలి అంటే బిజినెస్ ఎక్కడ వెళ్ళి అప్పు తెచ్చుకుంటుంది? ఓనర్సే బిజినెస్కి అప్పుగా ఇవ్వడం జరుగుతుంది. ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ డబ్బులు కావాలి, అది ఎక్కడి నుంచి ఇస్తుంది? మ్యాక్సిమం ఓనరే తన యొక్క బిజినెస్లో ఒక 5%కో 10%కో బిజినెస్కి అప్పుగా డబ్బులు ఇచ్చి స్టార్ట్ చేస్తారు. బిజినెస్ అంటే మనిషి కాదు కాబట్టి ఆ బిజినెస్లో ఓనర్ నిలబడి బిజినెస్ అనేది నడుపుతాడు. ఇక్కడ ఒక finance company, Sumitra finance company. ఇక్కడ సుమిత్ర, భార్గవి వీళ్ళిద్దరు ఇన్వెస్టర్స్ అంటే ఓనర్స్ బిజినెస్లో. సుమిత్ర ఏమో 5% ఇచ్చింది ఇంట్రెస్ట్, భార్గవి ఏమో 10%. ఇద్దరు కలిసి సుమిత్ర ఫైనాన్స్ కంపెనీ స్టార్ట్ చేసి డబ్బులు బిజినెస్లో ఇవ్వడం, అవసరమైనప్పుడు వాళ్ళు తీసుకోవడం జరగంగా అలా ఒక ఫైనాన్స్ ఇయర్ అంతా చేశారు. బిజినెస్లో అవసరం ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, అవసరమైనప్పుడు మళ్ళీ బిజినెస్ నుంచి తీసుకుంటున్నారు. అలా బిజినెస్లో ఒక ఫైనాన్స్ ఇయర్ అంతా వాళ్ళు బిజినెస్లో అమౌంట్ ఇవ్వడం తీసుకోవడం జరిగింది. అలా చేయంగా బిజినెస్ సంవత్సరం తర్వాత ఎవరికి ఎంత ఇంట్రెస్ట్ ఇవ్వాలి, వాళ్ళు పెట్టిన ఇంట్రెస్ట్ రేట్ ప్రకారంగా, అది 5% 10% అలా రేటు పెట్టిన ప్రకారంగా ఎవరు ఎవరికి ఎంత పర్సెంట్ ఇవ్వాలనేది మనం తెలుసుకోవాలి, మెయిన్ అనమాట. ఓకే, ఈ ప్రాబ్లం ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం. ఎందుకంటే మన ఇండియా ఫైనాన్షియల్ ఇయర్ అనేది 1 ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది, 31/3కి ఎండ్ అవుతుంది financial year next year. So America అయితే జనవరి టు డిసెంబర్ 31 ఉంటుంది. అలా మన ఒక finance year April, May, June, July అలా మొత్తం మంత్ వైజ్ యాడ్ చేయడం తీసుకోవడం, యాడ్ చేయడం తీసుకోవడంగా 31 మార్చ్కి బిజినెస్ ఓనర్స్కి ఎంత ఇంట్రెస్ట్ ఇవ్వాలి, సో ఆ 5% అంటే సుమిత్ర ఎంత పే చేయాలి ఇంట్రెస్ట్, భార్గవి ఎంతకు పే చేయాలి అని తెలుస్తుంది. దీంట్లో ఒక నెలలో 28 రోజులు ఉంటాయి, 30 రోజులు ఉంటాయి, 31 రోజులు కూడా ఉంటాయి. సో మనము క్యాలెండర్ మంత్ వైజ్ ఫాలో అవుతున్నామా, క్యాలెండర్ ఇయర్ వైజ్ ఫాలో అవుతున్నామా, సో లేదు అంటే క్యాలెండర్ మంత్ ఎలా ఉంటే అలా ఫాలో అవుతున్నామా, లేదంటే 365 డేస్ ఫాలో అవుతున్నామా అనేది మనకి చాలా ఇంపార్టెంట్. అది కూడా మనకి గమనించాలి. దాన్ని బట్టి మనం ట్రాన్సాక్షన్స్ అనేది ఇప్పుడు పోస్ట్ చేద్దాం. Okay, so like viewers and subscribers, ఎవరైతే Tally Lokesh YouTube channel watch చేస్తున్నారో వాళ్ళకి Tally Lokesh మెటీరియల్స్ అవైలబిలిటీలో అమెజాన్లో అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ మెటీరియల్స్ ఆర్డర్ పెట్టుకుని మీరు 50% వరకు కంటెంట్ని యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెటీరియల్స్ ఆర్డర్ పెట్టుకోవచ్చు Tally Lokesh. అండ్ తర్వాత మనకి Tally Prime ఇంటర్వ్యూ మెటీరియల్స్ ఉంటాయి అవైలబిలిటీలో. S4 HANA సంబంధించిన interview materials, advanced Excel materials కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి, చాలా valuable materials. Yeah, done guys. So టాలీలోకి వెళ్తున్నా, న్యూ కంపెనీ క్రియేషన్ చేస్తున్నా. కనబడుతుంది కదా మా స్క్రీన్, కన్ఫర్మ్ చేయండి. యా, మిగతా వాళ్ళకి వచ్చాయా మెటీరియల్స్ అండి? రిమైనింగ్ పర్సన్స్ మెటీరియల్స్ రిసీవ్ అయ్యా? అంజీ, శేషు,
వచ్చాయి సార్.
శేషు నీకు?
సార్ వచ్చాయి సార్ ఈరోజు.
యా, గుడ్. బాగున్నాయా?
సార్ బాగున్నాయి సార్.
41 పేజ్ నెంబర్ 41 ఓపెన్ చేయండి. 41. ఓకే, 41లో చూడండి. యా, సో ఫస్ట్ ఇక్కడ కంపల్సరీగా డేట్ అనేది మార్చుకుంటూ ఉండాలి. ఫస్ట్ చూడండి, Sumitra finance company, Andhra Pradesh. Remaining enter ఇచ్చేయండి. Accept or no, save. Maintain accounts first option వేసి పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి. సో తర్వాత ఎనేబుల్ interest calculation చూడండి, ఒక్కొక్క ప్రాబ్లానికి ఒక్కొక్క ఫీచర్ మనం F11లో వేసి పెట్టాలి. రిమైనింగ్ అని నో పెట్టండి, రిమైనింగ్ అని no. Maintain accounts, enable interest calculation, ఇవి రెండు వేసి పెట్టాలి. ఇంకా రిమైనింగ్ ఆప్షన్స్ మనకు అనవసరం. ఓకే, నెక్స్ట్ క్రియేట్లోకి వెళ్ళండి, లెడ్జర్లోకి వెళ్ళండి. చూడండి, మీరు నేర్చుకున్న ప్రతి టాపిక్ కూడా అంతా వేరువేరుగా ఉన్నాయి, ఒక్కొక్క టాపిక్ ఒకలా పనిచేస్తుంది. సో కింద ఫస్ట్ ఎవరున్నారు? సుమిత్ర క్యాపిటల్ కదా, సుమిత్ర క్యాపిటల్. సో క్యాపిటల్కి, సుమిత్ర క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంటే తీసుకోవాలి. ఎప్పుడైతే మీరు F11లో interest calculation అనే ఆప్షన్ ఎస్ పెట్టింటారో ఆ ఆప్షన్ ఇక్కడికి వస్తుంది. దీన్ని ఎస్ చేయండి, ఎంటర్. ఇక్కడ చూడండి సుమిత్ర 5% పెట్టింది, కింద చూడండి 5% ఉంది. ఇక్కడ చూడండి, ప్రతి నెల 30 రోజులు తీసుకోవాలన్నా, లేదంటే 365 డేస్కి తీసుకోవాలా, లేదంటే క్యాలెండర్ మంత్కు తీసుకోవాలా, లేదంటే క్యాలెండర్ ఇయర్కి తీసుకోవాలా అనేది ఇక్కడ మనకు షో చేస్తుంది. ఓకే, మనం 365 డేస్ తీసుకున్నాం. All balances accept Anu save. Next Bhargavi capital, capital account yes 10%, 365 days, all balances accept or no save. ఇవి రెండింటికి మాత్రమే interest calculation వేసి పెట్టాలి, ఇంకా రిమైనింగ్ వాటికి అవసరం లేదు. నెక్స్ట్ చూడండి, ఇంకా రెంట్ ఇవన్నీ నార్మల్. రెంట్ అంటే అండర్లో ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్, మిగతా వాటికి అవసరం లేదు. Electricity bill, indirect expenses, recharges, commission received, indirect income. ఈ విధంగా లెడ్జర్ చేసుకోవాలి. ఓకే, ఎస్కేప్ ఇవ్వండి, ఎస్కేప్. తర్వాత ఓచెస్లోకి రండి. యా, ఫస్ట్ ఏముంది, 14 సుమిత్ర ఫైనాన్స్ 8 lakhs అంటే రిసిప్ట్లో తీసుకోండి, డేట్ మార్చండి, ఇయర్ అవసరం లేదు, మంత్ డేట్ చాలు, 14 ఇవ్వండి చాలు. 14 సుమిత్ర క్యాపిటల్ అమౌంట్ ఎంత, 8 lakhs. 1/4 మంత్లో 8 lakhs అంటే సుమిత్ర 8 lakhs బిజినెస్కి డబ్బులు ఇచ్చింది. సేవ్. తర్వాత 1/5 5, సో మళ్ళీ 3 లక్షలు పెట్టింది బిజినెస్లో, టోటల్ 11 lakhs అయింది. తర్వాత 1/6 భార్గవి, మళ్ళీ రిసిప్టే, యాడ్ అంటే రిసిప్టే. 1/6 భార్గవి క్యాపిటల్ 4 లక్షలు.
తర్వాత 1/6 Sumitra withdraw from company 2 lakhs అంటే పేమెంట్ తీసుకోవాలి. పేమెంట్ డేట్ 1/6. సుమిత్ర 11 lakhs సుమిత్రది ఉంది, దాని నుంచి 2 lakhs తీసుకుంటుంది. ఇప్పుడు 13 లక్షలు క్యాష్ బ్యాలెన్స్ 13 లక్షలు ఉంది current balance. Next 1/7 Bhargavi adds capital 1 lakh. 1/7 Bhargavi capital 1 lakh. Cash balance add అయింది చూడండి, 13 నుంచి 14 lakhs వచ్చింది. 1/8 Bhargavi withdraw from company 1 lakh payment 1/8. యాక్చువల్గా భార్గవిది 5 lakhs ఉంది, సో దాని నుంచి మళ్ళీ 1 lakh తీసుకుంటుంది. Next 2/8 Sumitra adds capital 2 lakhs. Bhargavi 2/8 కదా సుమిత్ర, సో ఎంత 2 lakhs add చేస్తుంది. తర్వాత 2/9 భార్గవి యాడ్స్, అది కూడా రిసిప్టే. భార్గవి ఎంత పెట్టింది 6 lakhs. తర్వాత 1/10 పేమెంట్ 3 lakhs. తర్వాత 1/11 Bhargavi adds capital 1 lakh. Bhargavi adds. తర్వాత 1/12 విత్డ్రా పేమెంట్. 31/3 ఇది కూడా పేమెంటే. మళ్ళీ పేమెంట్ 1/1.
మళ్ళీ రిసిప్ట్ 1 2 ఇలా మనం ఎంటర్ చేసుకుంటాం. సో ఇక్కడ చూడండి, సుమిత్ర ఇంట్రెస్ట్ 44,479 రావాలి, భార్గవి ఇంట్రెస్ట్ 66,109 రావాలి. ఇది మనకి 2.1 వరకు వచ్చిందనమాట. లేటెస్ట్ వర్షన్లో ఒక 100 అటు ఇటు వస్తుంది చూడండి. ప్రాఫిట్ అండ్ లాస్లో మనకి 7,000 వస్తుంది. 45,000లో 38,000 పోతే 7,000 నెట్ ప్రాఫిట్. తర్వాత display more reports, statements of accounts, interest calculations, ledger. Sumitra capital చూడండి ఎంత వచ్చిందో. ఒక ఫైనాన్షియల్ ఇయర్ మొత్తం బిజినెస్లో అమౌంట్ యాడ్ చేయంగా తీయంగా యాడ్ చేయంగా తీయంగా ఎంత వచ్చిందో చూడండి. ఇక్కడ మనకి 44,589 అంటే ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా వచ్చింది. మనకి 2.1 వరకు కరెక్ట్గా వచ్చేది, లేటెస్ట్ వర్షన్లో ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంది. ఓకే, సో లీప్ ఇయర్ అలా ఉంటుంది కాబట్టి కొంచెం తీసుకుంది. నెక్స్ట్ భార్గవి క్యాపిటల్, ఇక్కడేమో 66,109 వచ్చింది, ఇక్కడ 66,356, ఒక 200 అమౌంట్ ఇక్కడ ఎక్స్ట్రా వచ్చింది. ఓకే, 2.1 వరకు అయితే కరెక్ట్ వస్తుంది, ఒక 2, బట్ రియల్ టైంలో అయితే కరెక్ట్గా వస్తుంది, don't worry. ఇలా అండి, అంటే ఓనర్సే తన బిజినెస్కి అప్పుగా అమౌంట్ ఇచ్చినప్పుడు సో బిజినెస్ మళ్ళీ వాళ్ళకి 5% 10% నెల నెల ఇంట్రెస్ట్ అనేది కట్టాలి. ఈ ఓనర్స్ అనేవాళ్ళు బిజినెస్లో డబ్బులు అవసరం ఉన్నప్పుడు బిజినెస్లో యాడ్ చేయడం, ఇలాగ అవసరం ఉన్నప్పుడు పర్సనల్గా తీసుకోవడం, అలా చేయంగా టోటల్గా బిజినెస్ పర్ ఇయర్కి సుమిత్రాకి ఎంత ఇంట్రెస్ట్ పే చేయాలి, భార్గవికి ఎంత ఇంట్రెస్ట్ పే చేయాలనేది ఇక్కడ కాన్సెప్ట్. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి దీంట్లో? ఎనీవన్? interest calculation ఎలా చేయాలో తెలిసిందా? Please confirm.
Sir.
Yeah Shiva, any doubts? Seshu, Bhavanna, Anji, any doubts?
Sir.
Clear?
No sir.
Yeah, so ఒకసారి చూడు శివకుమార్, ఇప్పుడు కంపెనీ క్రియేషన్ చేస్తానే యాక్చువల్గా మీకు వోచర్స్లో వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం ఇలా సింగిల్ ఎంట్రీ మోడ్లో ఉంటుంది. ఇలా ఇలా ఉన్నప్పుడు నువ్వేం చేయాలా, చేంజ్ మోడ్లోకి వెళ్ళి డబుల్ ఎంట్రీ మోడ్ పెట్టుకోవాలి. డబుల్ ఎంట్రీ మోడ్ పెట్టుకుంటే అప్పుడు డెబిట్ క్రెడిట్ వస్తుంది. యాక్చువల్గా ఫస్ట్ టైం మీరు చేసినప్పుడు ఇక్కడ 2 బై అని ఉంటుంది. F12కి వెళ్ళి first option use CRDR instead of 2 by, అంటే ఇది నోలో ఉంటుంది ఫస్ట్.
sir.
దీన్ని నువ్వు ఎస్ పెట్టావనుకో బయటకు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నో పెడుతున్నా చూడు, ఇక్కడ ఏముంది 2 బై అని వచ్చింది. అలా రాకూడదు. F12కి వెళ్ళి CRDR రావాలి. ఇప్పుడు వచ్చిందా CRDR? అది ఫస్ట్ టైం ఒకసారి చేసుకోవాలి అంతే, మళ్ళీ మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు.
వచ్చింది sir.
Yeah, so next problem కూడా చూడండి, అది కూడా ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషనే. ఇక్కడ ఏంటంటే ఇక్కడ క్యాపిటల్కి ఇంట్రెస్ట్ లేదు. ఇక్కడ కళ్యాణ్ లోన్, నేహా లోన్ అంటే మన బిజినెస్ వాళ్ళకు లోన్ ఇచ్చింది. సో కాబట్టి ఎలా ఎంటర్ చేసుకుంటారు ఇవి? జస్ట్ క్రియేట్, జస్ట్ చూడండి సెకండ్ ప్రాబ్లం కూడా చూపిస్తున్నాను దీంట్లో. క్యాపిటల్ అకౌంట్ ఇక్కడ దీనికి ఇవ్వరు interest calculation. ఓకే, దానికి లేదు. మన బిజినెస్ కళ్యాణ్కి నేహా వాళ్ళకు లోన్ ఇచ్చింది అనమాట. Kalyan loan, loans and advances తీసుకోవాలి, దీనికి ఇవ్వాలి. ఈ లోన్స్ అండ్ అడ్వాన్సెస్ ఏదైతే ఉందో దానికి interest calculation మనం ఇవ్వాలి. ఎస్. సో కళ్యాణ్ లోన్ ఎంత ఉంది? 15%, 365 డేస్ తీసుకోండి, సేవ్ చేయండి. Next Neha loan, loans and advances, yes. ఇక్కడ వచ్చేసి 20%, 365 డేస్. ఇలా ఈ నిహా లోన్కి కళ్యాణ్ లోన్కి మనము ఏమి ఇవ్వాలి? ట్యాక్స్ ఇవ్వాలి. సో ఫస్ట్ చూడండి, ఫస్ట్ ఎంట్రీ పాస్ చేస్తాను. మీరు కొత్తగా కంపెనీ క్రియేషన్ చేసి చేయండి, నేను జస్ట్ దీంట్లో చూపిస్తున్నాను. ఓకే, క్యాపిటల్ ఎంత అమౌంట్ ఉంది ఇక్కడ మనకి? 1 lakh, మొత్తం 40 lakhs. Next date మార్చండి, పేమెంట్లోకి వెళ్ళి 24 24 కళ్యాణ్ లోన్ అమౌంట్ ఎంత? 1,50,000. మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. నిహా లోన్ ఎంత? 3 lakhs. Credit cash చేయాలి. అంటే మనం ఇస్తున్నాం కాబట్టి డబ్బులు మన బిజినెస్ నుంచి బయటికి పోతుంది కాబట్టి పేమెంట్ తీసుకోవాలి. తర్వాత వాళ్ళు ఇచ్చే అమౌంట్ ఉన్నాయి కదా కింద, 1/5 నిహా పెయిడ్ 50,000, 2/5 కళ్యాణ్ పెయిడ్ 30,000, అవన్నీ రిసిప్ట్ తీసుకోవాలి. అన్నీ రిసిప్ట్. ఇక్కడ 1/5 నిహా లోన్ 50,000, నెక్స్ట్ ఆ విధంగా తీసుకోవాలి. మన అన్ని రిసిప్టే 25 కళ్యాణ్ పెయిడ్ అంటే వాళ్ళకి పెయిడ్ అవుతుంది, మనకి ఇన్కమ్ అవుతుంది 30,000. ఇట్లా ఈ విధంగా మనం అన్ని రిసిప్ట్లో పాస్ చేసుకోవాలి. రిసిప్ట్లో పాస్ చేసుకొని కింద ఏమన్నాడు, what is the ledger balance both debtors and interest receivables అన్నప్పుడు నువ్వేం చేస్తావు, డిస్ప్లే మోర్కి వెళ్ళి స్టేట్మెంట్స్ ఆఫ్ అకౌంట్స్లోకి వెళ్ళి ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్స్లోకి వెళ్ళి ఇంట్రెస్ట్ రిసీవబుల్స్లోకి వెళ్తావు. ఎంటర్ ఇవ్వు. ఇక్కడ ఆల్ట్ F1 ఇవ్వు. ఇస్తే కళ్యాణ్ లోన్, నిహా లోన్ ఇద్దరిది చూపిస్తుంది. అక్కడ 5,000, 11,648, నిహా బ్యాలెన్స్ 1,20,000, 32,613 ఇలా మీకు షో చేస్తాయి అన్నీ వేసిన తర్వాత లాస్ట్ వరకు. ఇలా మనము interest calculation అనేది ఎలా చేయాలనేది టుడే క్లాస్లో నేను మీతో డిస్కషన్ చేశాను. ఓకే, ఆ రెండు ప్రాబ్లమ్స్ మీరు చేయాలి. Okay, done. Next చూడండి టెక్నికల్ పాయింట్స్ మనకి.